సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి ప్రధాన పార్టీలు గట్టి పోటీనిస్తున్నాయి. దీంతో అక్కడ ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఈసారి బీజేపీ నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, brs నుండి పద్మారావు గౌడ్, కాంగ్రెస్ నుండి దానం నాగేందర్ బరిలో నిలుస్తున్నారు. ముగ్గురు బలమైన నేతలే కావడంతో గెలుపుపై ఆయా పార్టీల కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. చివరికి విజయం ఎవరిని వరిస్తుందోననే ఉత్కంఠ నెలకొంది. సికింద్రాబాద్ ఎంపీ స్థానం ఈసారి ఏ పార్టీకి దక్కుతుందనే ఆసక్తి నెలకొంది. 1998 నుంచి జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీకైనా సికింద్రాబాద్లో రెండుసార్లే విజయం దక్కింది. గడిచిన 25 ఏళ్లలో కాంగ్రెస్, బీజేపీల మధ్య ప్రధాన పోరు జరిగింది. ఓ 2 దఫాలు బీజేపీ, మరో 3 దఫాలు కాంగ్రెస్ అన్నట్లుగా అధికార మార్పిడి జరిగింది. ఈసారి సికింద్రాబాద్పై గులాబీ జెండా ఎగురుతుందా, లేకుంటే 10 ఏళ్ల తర్వాత మళ్లీ కాంగ్రెస్కు అవకాశం దొరుకుతుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ కమలం వికసిస్తే హ్యాట్రిక్ సాధించడంతో పాటు 25 ఏళ్లుగా ఉన్న రికార్డును బ్రేక్ చేసినట్లు అవుతుందనే అభిప్రాయాలు రాజకీయ విశ్లేషకుల నుండి వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఈసారి సికింద్రాబాద్లో brs జెండా ఎగురుతోందని ఆ పార్టీ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పద్మారావు గౌడ్ సికింద్రాబాద్లో ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు.